ఈ యాభై ఆరు నెలల కాలంలోనే అక్షరాల అక్క చెల్లెమ్మలను వాళ్ళను చెయ్యి పట్టుకుని నడిపిస్తూ సున్నా వడ్డీ కింద అక్షరాల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు నా పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు సున్నా వడ్డీ కింద మీ బిడ్డ ప్రభుత్వం, మీ అన్నత ప్రభుత్వం, మీ తమ్ముడు ప్రభుత్వం నేరుగా అక్క చెల్లెమ్మలకు ఇచ్చింది. కేవలం అక్క చెల్లెమ్మలను వాళ్ళ కాళ్ళ మీద నిలబెట్టేదానికోసం ఈ వైఎస్ఆర్ సున్నా వడ్డీ, ఈ వైఎస్ఆర్ ఆసరా అనే ఈ రెండు కార్యక్రమాలు మాత్రమే తీసుకుంటే అక్షరాల ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు నా అక్క చెల్లెమ్మలకు ఇవ్వగలిగాము అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నాను, సంతోషపడతా ఉన్నాను ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా. ఈరోజు నేడు విడుదల చేస్తా ఉన్నా ఈ ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతో కూడా కలుపుకుంటే మొత్తంగా మనందరి ప్రభుత్వం ఈ యాభై ఆరు నెలల కాలంలో నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కడం, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా పంపించిన సొమ్ము అక్షరాల రెండు లక్షల యాభై మూడు వేల కోట్ల రూపాయలను కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. రెండు లక్షల యాభై మూడు వేల కోట్ల రూపాయలు ఈ యాభై ఆరు నెలల కాలంలో మీ బిడ్డ బటన్ నొక్కడం, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వెళ్ళిపోవడం, ఎక్కడ లంచాలు లేవు, ఎక్కడ వివక్షకు చోటివ్వకుండా చేయగలిగాము అని చెప్పి కూడా చెప్పడం కూడా ఇది కూడా ఒక రికార్డే అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. గతంలో ఎప్పుడూ జరగని విధంగా, గతంలో ఎప్పుడూ చూడని విధంగా రాష్ట్రంలో ఈ యాభై ఆరు నెలల కాలంలోనే కేవలం మీ బిడ్డ పరిపాలనలో మాత్రమే జరుగుతా ఉంది అని చెప్పడానికి సంతోషపడతా ఉన్నా.